హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఒక మంచి రేక్ షెడ్ తీసుకొచ్చాను. ఇది మన భీమవరంలోనే తాడేరు అనే ఏరియాలో ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న టైల్స్ గుమ్మ, ఇది టైల్స్ వేసిన ఎంట్రన్స్. ఇది మనకి ఇది రేక్ షెడ్. ఇది మనకి East facing. మనకు ఉండేది రెండున్నర సెంట్లో రేక్ షెడ్. ఇది దారితో కలిపి దారికి ఒక ముప్పై సెంట్ వేసినా బాగుంటుంది. రెండు పోర్షన్లు, ఒక చిన్న హాలు, ఒక కిచెన్, ఎదర్ స్పేస్ ఇచ్చాడు. ఇది గది, ఇది ఒక గది, ఇది హాలు, అది కిచెన్ ఎదుర్కొన్నది. ఇది ఒక గది అండ్ బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్. చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. సీలింగ్ వర్క్ అన్నీ చేశారు, రీమోడలింగ్ చేశారు. రెండు సెంట్లున్నర. ఇది దారి, మెయిన్ రోడ్ అంటే రోడ్డు దారి ఇది. ఇది సందు. దీని బాత్రూమ్ నేను చూపించలేదు, మర్చిపోయాను, మీకు చూపిస్తాం. ఇది దీని బాత్రూమ్ పక్కన ఉంది. రెండున్నర సెంట్లలో ఇది East facing పక్కాగా మీకు అన్ని వర్క్ చేంజెస్ ఉంది. సీలింగ్, రేక్ షెడ్కి సీలింగ్ కూడా వేసింది. మరి పెద్ద స్పేస్ ఉంది, చూసారు కదా. ఇది స్పేస్ చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి ఇలాంటిది మన భీమవరంలో కావాలనుకుంటే మినిమం మినిమం ఒక సింపుల్గా లెక్కేసుకున్న ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు చెప్తారు, అంత బాగుంది. కానీ ఇది మనకి రేటు కూడా చాలా అనుకోగా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుని నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కిచెను, దీని బ్యాక్ సైడు మీకు బాత్రూమ్ ఉంది. అది నేను మీకు చూపించలేదు, ఓన్లీ బయట మాత్రం చూపించాను, మర్చిపోయి. అయితే మీకు ఒకటి పది సార్లు అదే పెడుతున్నందుకు ఏమనుకోకండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ కావాలనుకుంటే మీకు టైటిల్లోనే నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి మీరు కాంటాక్ట్ కూడా చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, నేను కాంటాక్ట్ చేస్తాను. అది మీరైనా కాల్ చేస్తే నేను ఇస్తాను. Only morning eight to evening seven o'clock దాకా, సెవెన్ దాటితే నేను కాల్ ఎత్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నేను మీకు చూపించినందుకు గాను five hundred rupees petrol charge అయితే నేను తీసుకుంటున్నాను, దాంట్లో ఎటువంటి లేదు. ఒకవేళ మీరు నచ్చి కొనుక్కునే పనైతే టూ పర్సెంట్ కమిషన్ కూడా తీసుకుంటాను, దాంట్లో ఎటువంటి ప్రాబ్లమ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. మేము టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం. కానీ ఒకటి ఫ్రెండ్స్, మంచిది కొనుక్కోండి. మీరు అలా తప్ప ఏదో చూపించేసాం అని మీరు కొనుక్కోకుండా ఏది పెరుగుతుంది ఏది పెరగదు అని చూసుకుని మీరు కొనుక్కోండి. ఇప్పుడు నేను చెబుతున్నది అయితే మీకు ఏరియా కూడా మంచి ఏరియానే, ఏరియా కూడా బాగుంటుంది.
రేట్లు కూడా ఆల్రెడీ ఇక్కడ మామూలుగానే సెంటు ఏడు లక్షలు, పద్నాలుగు లక్షలు సైట్ కాస్టు, పద్నాలుగు అంటే రెండు సెంట్లకి, అర సెంటుకి ఒక మూడున్నర వేసి పద్నాలుగు మూడు పదిహేడున్నర. ఇంకా రేషెడ్ కన్స్ట్రక్షన్కి అన్నిటికి లెక్కేసుకుని ఆయన లాభాలు లెక్కేసుకుంటే మనకి ఇది రీజనబుల్ రేట్లోనే ఉంది. అర్థమైంది ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏ ఇలాంటిదైతే నేను భీమవరంలో కొనాలంటే మనం మినిమం నలభై లక్షలు కట్టాలి. ఎందుకంటే ఒక సెంటు భూమి, సెంటు భూమిలో షెడ్డే మన మినిమం పాతి లక్షలు చెప్తున్నారు. అలాంటిది ఇది రెండున్నర సెంట్లు. ఫ్రెండ్స్, మీకు ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఒకటి పది సార్లు చెప్తున్నాను అని అనుకోకండి. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డే పక్కాగా మోసం చేసే ఫీల్డ్. అంటే మోసం చేస్తుంటే మీకు మాయ మాటలు చెప్పి కొనిపెడతారు, అంతేగాని మోసం చేయడం అంటే వేరే వాళ్ళ భూ భూములను అమ్మడం, వేరే వాళ్ళ ఇల్లును అదే కబ్జాలో ఉన్న ఇల్లును అట్లా అమ్మటం కాదు. మాయ మాటలు చెప్పి అమ్ముతారు. ఆ మాయ మాటలకి పడిపోయి కొనేసుకుని రేపన్న రోజు దాన్ని అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కోసం నేను చెప్తుంది మీకు, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డే మాయ మాటలతో చెప్పి అమ్మే ఫీల్డ్. అలాంటి మాయ మాటలకి మీరు పడకండి. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించుకున్న రూపాయిని భూమి మీద కానీ హౌసుల్లో కానీ పెట్టుబడి పెట్టుకుంటున్నారు. మరి పెట్టుబడి పెట్టుకున్నప్పుడు మీరు ఏం చేయాలి? ఇప్పుడు మనం ఒక వ్యాపారం పెడుతున్నామంటే లాభం చేసుకోవడానికే కదా వ్యాపారం పెడుతుంది. అలాగే మీరు భూమి మీద పెట్టుబడి పెడుతున్నారంటే భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుందని కానీ పెట్టుబడి పెట్టాలి, అంతేగాని మీరు నష్టపోకూడదు కదా. కానీ ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎలాంటిదంటే పక్కాగా సొల్లు కవులు మాటలు చెప్పి అమ్మే ఫీల్డ్ ఇది. ఇలా చాలామంది కొనుక్కున్నారు, మోసపోయారు. కాబట్టి మీ అందరి కోసం నేను చెప్తున్నాను, ఈ ఫీల్డే అలాంటిది. Ninety nine nine point ninety nine ninety nine point nine percent మీకు మాయమాటలు చెప్పి కొనిపెడతారు. కానీ ఒకటి మాది ఆ టైప్ కాదు. ఎందుకంటే నేను కష్టపడ్డాను, కష్టపడుతున్నాను, మీ అందరి కోసం వీడియోలు చేస్తున్నాను. నీకు కొల బిల్డింగ్ కొలతలు, ఈ గదుల సైజులు చెప్పట్లేదు, మీరు ఏమనుకోకండి, నేను అలాంటివి చెప్పను. మీకు నచ్చితే మీరు కొనుక్కుంటారు, నేను చెప్పట్లేదు. ఏ అలాగే నేను మాయ మాటలు చెప్పేవాడిని కాదు, ఎందుకంటే కష్టం విలువ నాకు తెలుసు. కానీ ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఏంటంటే మాయ మాటలకే పడుతున్నారు. జెన్యూన్గా చెప్తున్నాను, మాయ మాటలకే పడుతున్నారు. అలా మాయ మాటలు పడడం వల్ల నా కస్టమర్లు చాలామంది బుక్ అయిపోయారు. దానికి నేనేం చేసేది లేదు. కాబట్టి ఫ్రెండ్స్, అలా మాయ మాటలు మీరు పడకూడదు అనేది నా ఉద్దేశం తప్ప మీలో ఎవరిని తీసుకొస్తాకే తప్ప ఇంకేమి కాదు. నా దగ్గర అయితే బాగుంటాయి, వేరే దగ్గర బాగోని కాదు, ఉంటాయి. కానీ నేను ఒక రూపాయి ఎక్కువ చూపిస్తున్నాను, అంతేగాని రూపాయి తక్కువ చూపించలేదు. కానీ వాళ్ళు రూపాయి తక్కువ చూపిస్తున్నారు, చూపించి కొనిపెడుతున్నారు. అలా కొనుక్కున్న వాళ్ళు చాలామంది, ఎగ్జాంపుల్కి ఒక చిన్న చెప్తాను. నాకు తెలిసిన ఒక ఆయన ఎందుకు పనికిరాని బిల్డింగు రిజిస్ట్రేషన్తో కలిపి యాభై రెండు లక్షలకు కొన్నారు. నలభై ఎనిమిది లక్షలు సై బిల్డింగు రిజిస్ట్రేషన్తో కలిపి యాభై రెండు లక్షల కమిషన్ రిజిస్ట్రేషన్తో. ఇప్పుడు దాన్ని అమ్ముకుందామని చూస్తున్నారు. కానీ అది ఎంతకు వెళ్తుందో నాకు తెలుసు. నేను చెప్పేసి ఆయనకి, ఏమన్నా అది మీరు అన్న రేట్ రాదు, మీరు కొనటం ఎక్కువ పెట్టి కొనేశారు కాబట్టి ఇప్పుడు ఆ రేట్ రాదండి, వస్తే ఏ నలభై నలభై ఒకటి తప్ప అంత మంచి రాదు. అదేంటంటే అలా అన్నారు. మరి నేనేం చేయగలుగుతానండి అని చెప్పేశా. మీరు మా మీరు మోసపోయారు, నేను కాదు కదా. నేను ఆయనకి ఎన్నో మంచి బిల్డింగులు చూపించా, కొనలేదు. ఇంకా నేను వదిలేసా. అప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఉంటుంది ఈ ఫీల్డ్, అలా ఉండకూడదని మీ ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇది పక్కాగా ఈస్ట్ ఫేసింగు, రెండున్నర సెంట్లు. వాట్సాప్ నెంబర్ ఇస్తాను టైటిల్లో, వాట్సాప్ నెంబర్ నాకు హాయ్ అని పెట్టండి, నేను కాంటాక్ట్ చేస్తాను. అలాగే పాతి లక్షలు చెప్తున్నారు, కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. కూర్చుని నెగోషియేషన్ చేసుకుని మాట్లాడుకోండి, మీకు నచ్చితే కొనుక్కోండి, కానీ మాయ మాటలకు పడవద్దు. ఒకటి పదిసార్లు చెప్తున్నాను, మీరు ఏమనుకో అనుకోకండి, మీ మం మీ మంచి కోసమే చెప్తున్నాను, నాకేం ఒరిగిపోదు కదా. కాబట్టి దయచేసి ఒకవేళ మీకు నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఒకరి కాకపోతే ఇంకో పది మందికి రీచ్ అవుతుంది. ఆ రీచ్ అవ్వడానికి కోసం నేను చేస్తున్నాను. అలాగే నేను అమ్ముతున్నాను. నాకు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చితే నాకు కాంటాక్ట్ చేసి మీకు బిల్డింగ్ ఈ ఈ రేక్ షెడ్ నేను చూపిస్తాను. కూర్చుని అయితే నెగోషియేషన్ చూసుకో చేసుకోండి. రెండున్నర సెంట్లో రేక్ షెడ్ అంటే అక్కడ కడతం కొంచెం రాంగుగా కట్టాడు, కానీ రెండు గదులు కడతం నెంబర్ వన్గా అవుతుంది అది రేక్ షెడ్. కాబట్టి ఏ మీకు ఒకవేళ నచ్చితే నా వీడియో కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. All the best అండ్గా నూ సంక్రాంతి శుభాకాంక్షలు.